ఎస్సీ వర్గీకరణ సాధ్యం కాదని కోర్టులో కొట్టివేశారని తెలిసి కూడా చంద్రబాబు వర్గీకరణ చేసి వారి మధ్య చిచ్చు పెట్టారని జగన్ అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ కంటెంట్గా మారాయి. సీఎంగా ఉన్నప్పుడే ఆయన చేసిన ప్రతి పని ఇప్పుడు రివర్స్ అవుతుంది అన్న మాటలు ఆయనకే తగులుతున్నాయి. ఎస్సీ వర్గీకరణ అసాధ్యమని చంద్రబాబు కోర్టులో కొట్టివేశారని తెలిసి వర్గీకరణ తెచ్చారని జగన్ చెప్పారు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పు వైసీపీకి మింగుడుపడని అంశంగా మారింది. దళిత వర్గాల్లో ఇప్పటికే జగన్పై తీవ్ర వ్యతిరేకత ఉంటే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఆయన వ్యతిరేకం కావడం మరింత మైనస్గా మారింది. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించకుండా మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్తో ప్రెస్ మీట్ పెట్టించిన ఆయన అనేక అనుమానాలు లేవనెత్తేలా చేశారు. అంటే వైసీపీ సుప్రీంకోర్టు తీర్పును కూడా పూర్తి స్థాయిలో స్వాగతించలేదు. ఎప్పట్లాగే అడ్డగోలు వాదనతో రాజకీయం చేసేందుకు రెడీ అవుతుంది. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించేవారు చాలా స్వల్పంగానే ఉన్నారు. మాల వర్గం కూడా ఇప్పుడు గతంలోలా వ్యతిరేకించడం లేదు. జనాభా తమాషా ప్రకారం ప్రాతినిధ్యం దక్కాలని అనుకుంటున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుపై వైసీపీ రాజకీయం చేయాలని చూస్తే దళిత వర్గాలు కూడా పూర్తిగా దూరమయ్యే అవకాశం ఉంది.